పెట్రోల్ డీజిల్ ధరలను 100 రూపాయలు అయితే చేసింది. 400 ఉన్న సిలిండర్ను 1000 రూపాయలు అయితే చేసింది. నిరుద్యోగం పెంచిండ్రు, పేదరికం పెంచిండ్రు, ఆకలి పెంచిండ్రు, రైతులకు నల్ల చట్టాలు తెచ్చి 700 మంది రైతులను పొట్టన పెట్టుకున్నది బీజేపీ. ఎందుకంటే ఒకసారి 2011 అనుకుంటా, అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం సిలిండర్ ధర 50 రూపాయలు పెంచింది. ఇప్పుడు మంత్రిగా ఉన్న స్మృతి ఇరానీ అబ్బో 50 రూపాయలు సిలిండర్ ధర పెంచుతారా అని గుండెలు బాదుకున్నది, సిగ్గు చేయడని మాట్లాడింది. మరి మీరేం చేసింది? ఇప్పుడు 400 ఉన్న సిలిండర్ను 600 పెంచి 1000 రూపాయలు చేసింది బీజేపీ. మరి దీన్ని ఏమనాలో బీజేపీ నాయకులు సమాధానం చెప్పాలి. పెట్రోల్ డీజిల్ ధరలు మీరు చూసిండ్రు, 100 రూపాయలు దాటించింది, ఎలక్షన్ రాగా 2 రూపాయలు పెంచింది. సిలిండర్ 1000 రూపాయలు దాచింది, ఎలక్షన్ రాగా 100 రూపాయలు పెంచింది. అసలు ఈ దేశంలో ఏం చెప్పింది బీజేపీ? విదేశాల్లో ఉండే నల్లధనం తెస్తాం, ఒక్కొక్కరి అకౌంట్లో 15 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పింది. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. నేను అడుగుతా ఉన్నా ఇక్కడ విద్యార్థులకు, యువకులకు, మరి 10 ఏళ్లలో 20 కోట్ల ఉద్యోగాలు ఎక్కడ ఇచ్చిండ్రో ఇలా బీజేపీ నాయకులు సమాధానం చెప్పాలి. ఇచ్చిందా 20 కోట్లు? మొత్తం బీజేపీ 10 ఏళ్ల పాలనలో ఇచ్చింది కేవలం 607 లక్షల ఉద్యోగాలు మాత్రమే. చెప్పింది 20 కోట్లు, ఇచ్చింది 607 లక్షలు. ఇగో ఇది బీజేపీ తీరు. అంటే కేంద్ర నాయకత్వం అట్లే ఉంది, ఇక్కడ ఉన్న రఘునందన్ రావు ముచ్చట కూడా అట్లే ఉంది. ఓడదాటేదాకా ఓడమల్లమ్మ, ఓడదాటినాక బోడమల్లమ్మ. రఘునందన్ బయట వాళ్ళని తెలుసుకో కానీ దుబ్బాక బాగా తెలుసు. ఇందాక మన సోదరి వాడి కార్తీక కూడా చెప్పింది, ఒకసారి వీడియో కూడా చూద్దాం రఘునందన్, మీకు మళ్ళొకసారి ఫ్రెష్గా యాడ్ చేద్దాం. పోయినసారి దుబ్బాక గౌరవనీయులు రామలింగన్న చనిపోతే ఉప ఎన్నికల్లో ఎన్ని అబద్ధాలు ఆడి ఆయన గెలిచిండో మీ అందరికీ తెలుసు. ఆయన నిజ స్వరూపం బయటపడ్డది. 4 ఏళ్ల తర్వాత మళ్ళీ ఎలక్షన్ వచ్చింది. బిడ్డ రఘునందన్ గిన్ని అబద్ధాలు ఆడతావా అని చెప్పి దుబ్బాకలో జీన్స్ ప్యాంట్లు, టీ షర్ట్ వేసుకున్న యువకులంతా ఒక్కటని ఉతుకుడు ఉతుక 54,000 మెజార్టీతో కొత్త ప్రభాకర్ రెడ్డి గెలిచింది. ఒకసారి చూడండి, ఆయన ఉందా బాబు?
ఒక రాజకీయ కుటుంబానికి భారతీయ జనతా పార్టీ ప్రతి నిరుద్యోగికి ప్రతి నెల 70,000 రూపాయలు వ్యక్తిగతంగా వ్యక్తులు నలుగురు ఉంటే ఇంప్లిమెంట్ చేసేటువంటి కార్యక్రమానికి మా యొక్క స్పష్టమైనటువంటి ప్రణాళిక ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ,
పైసలు గెలిచినా, డబ్బు గెలిచినా, నడవని గెలిచినా, మర్డర్ చేసి గెలిచినా, మర్డర్ చేసిన గణపతి.
ఏం చేసినా ఓ దీపం వెయ్యి సికందర్. రెండు తెలియకుండా భర్త పెట్టుకుంటాం. భార్యని భర్తను, భర్తని భార్య నమ్మకం చేయాలి. అట్లా విడదీసి ఓట్లు వేసేటువంటి కార్యక్రమం మనం మొదలు పెట్టాలి.
వెనకటికి ఎవడో 100 అబద్ధాలు ఆడి ఒక పెళ్లి చేయాలన్నారు. కానీ ఇక్కడ కథ ఎట్లుందంటే 100 అబద్ధాలు ఆడి ఒక ఎలక్షన్ గెలిస్తే చాలు, ఏమన్నా చేయగ. భార్యను భర్త నమ్మకుండా చేయాలంట, భర్తను భార్య నుంచి దూరం చేయాలంట, ఏమన్నా చేసి ఓట్లేసుకోవాలని సూత్రం చెప్పిండు ఆయన. మరి గిసంత ఆయన మళ్ళా గెలిస్తే ఏమైతుందో మీకు తెలియదు ఏంటి. అందువల్ల యువకులు, విద్యార్థులు, ముఖ్యంగా దుబ్బాక మా కార్యకర్తలు ఈ ఎన్నికల్లో మనం వెంకట్రామరెడ్డి గారిని గెలిపించాలి. మన వెంకట్రామరెడ్డి పేర్లోనే రాముడు ఉన్నాడు, కానీ ఆయన పేర్లోనే రాముడు ఉన్నాడు. రాముడు ఎక్కడో లేడు, వెంకట్రామరెడ్డి పేర్లోనే ఉన్నాడు. అందువల్ల ఆయనలోనే రాముడు చూసుకుంటాం. ఇవాళ ఎవరమైనా తప్పకుండా దేవుణ్ణి అందరం కొలుస్తాం. మనం కట్టుకోలేదు గుళ్ళు. మన కేసీఆర్ చేసిన యజ్ఞ హోమాలు ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేసిందా? ఏ బీజేపీ ముఖ్యమంత్రి చేసిందా? ఎంత అద్భుతంగా యాదాద్రి దేవాలయం కట్టి ధూపదీప నైవేద్యాలు పెట్టి గుళ్ళ రోజు పూజ జరగాలి, దీపం పెట్టాలని ఒక్కొక్క గుడికి 10,000 రూపాయలు ఇచ్చింది మన కేసీఆర్. ఎన్నో కార్యక్రమాలు చేస్తాం. దేవుడు అందరి వాడు, దేవుడికి పార్టీ ఉండదు, అందరి వాడు ఇక్కడ భగవంతుడు. అయితే ఈ ఎన్నికల్లో మనకు ఎవరు మేలు చేస్తారో మనం ఆలోచన చేయాలి. ఇవాళ బీజేపీ సంగతి మనకు తెలిసింది, కాంగ్రెస్ వాళ్ళ సంగతి అయితే 4 నెలలకే మనసు సమర్పించింది. అటలే 4 నెలలకి. అప్పుడు ఏం చెప్పిండ్రు? గంభీరమైన ఉపన్యాసాలు ఇచ్చింది. 100 రోజుల్లో 6 గ్యారెంటీలు అమలు చేస్తాం, 13 హామీలు అమలు చేస్తామని నోటరీ డాక్యుమెంట్లు వచ్చింది, బాండ్ పేపర్లు వచ్చిండ్రు, మొదటి అసెంబ్లీలో చట్టబద్ధత తెస్తామన్నారు. ఇంకా నమ్మకపోతే లాస్ట్కు ఏది రాహుల్ గాంధీ మాట నాడిచిపెట్టాలన్నాడు ఆయన వచ్చి. పాపం ఇవాళ ఆయన పరువు తీసిండు రేవంత్. ఏం చెప్పిండు ఆయన వాళ్ళకి. ఇవాళ ఏమైందని నేను అడుగుతా ఉన్నా, ఏమైనా 6 గ్యారెంటీ? ఇప్పుడు ఎవరైనా అడిగిండ్రు అనుకో, ఏమైనా నువ్వు 100 రోజుల్లో చేస్తాను ఏమైందంటే, అబ్బా మేము వచ్చి 4 నెలలే అయింది కదా, జర ఆగు జర ఆగు అంటే సన్నాయి నొప్పులు నొప్పులు కొడుతుంది. మరి అప్పుడేం చెప్పిండు 100 రోజులని? అప్పుడేమో గంభీరమైన ఉపన్యాసాలు చెప్పింది. పాపం ప్రజలు నమ్మింది, అరే 100 రోజుల్లో వీడేమో ఉద్ధరిస్తాడు అనుకుని నమ్మింది. కానీ ఇప్పుడు అర్థమైంది ఏంటంటే ఉద్ధరించడు కాదు, ఉద్ధర మాట చెప్పిండు కాంగ్రెస్ వాళ్ళని మించిన మాట. మోసం చేసిన విషయం అర్థమవుతా ఉంది. మరి ఇప్పుడు ఎట్లా? 4 నెలలనే మోసం చేసింది. ఇప్పుడు ఆగమైన అనుకో 4 ఏళ్ల దాకా ఆగమైపోతుంది. మళ్ళీ దొరకడు 4 ఏళ్ల దాకా ఈ కాంగ్రెస్. రేపు మేము అసెంబ్లీలో గట్టి కొట్టగాలంటే ఈ ఎన్నికల్లో ప్రశ్నించే గొంతు వెంకట్రామరెడ్డిని బీఆర్ఎస్ పార్టీని గెలిపించారు.
రేపు నేను అసెంబ్లీలో మాట్లాడాలి. మొన్న మంచిగానే మాట్లాడిందా పోయినసారి? మళ్ళా గట్టిగా అడగాలన్నా వద్దా? నేను గట్టిగా అడగాలంటే వెంకటరామరెడ్డి గెలిపిస్తే నేను ఏమంటా, చూడా రేవంత్ రెడ్డి, నువ్వు ప్రజల్ని మోసం చేసినావు కనుక నీకు సురుకు పెట్టిండ్రు, నిన్ను ఓడగొట్టిండ్రు, నిన్ను కళ్ళు కలిసి వాత పెట్టిండ్రు. ఇప్పటికైనా కన్ను తెరువు, ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయమని నేను అడగగలుగుతా. అంతేనే కాదా? లేకపోతే ఏమంటాడు ఆయన, ఏ హరీశన్నను బాగా మాట్లాడుతున్నావు కానీ నేను ప్రజలకు మోసపోవుడు అలవాటు, నేను 2 లక్షలు రుణమాఫీ చేస్తాను మోసం చేసిన, 4,000 పింఛన్ ఇస్తానని మోసం చేసిన, మహిళలకు మహాలక్ష్మి కింద 2500 ఇస్తానని మోసం చేసిన, వడ్లకు 500 బోనస్ ఇస్తానని మోసం చేసిన, రైతులకు 15,000 రైతు బంధు ఇస్తానని మోసం చేసిన, నేను అన్ని చేసినా నాకే ఓట్లేసింది, నువ్వేం మాట్లాడతావు నన్ను? నేనంటే నువ్వు ఇవన్నీ ఎగబెట్టినావంటేనే నిన్ను కర్రలు కాల్చి వాత పెట్టిండ్రు. ఇప్పటికైనా కళ్ళు తెరువు, మా ప్రజలకి ఇవ్వమని నేను కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచాలంటే ఈ ఎంపీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గెలవాలి. ఇవాళ ఏమైపోయింది? నేను రాంగ రాంగ మిరుదొడ్డికి వచ్చిన, ఆడ రోడ్డు మీద వడ్లెండ పోస్తే మాట్లాడినా, ఏమవ్వా ఏం సంగతి వడ్లంటే రైస్ మిల్ వాళ్ళు వచ్చిండ్రు 1800కి అమ్ముదామంటుంది. ఇవాళ వడ్లకు మద్దతు ధర ఎంత? 2,203 రూపాయలు వడ్ల మద్దతు ధర. యాక్చువల్గా వీళ్ళు ఏం చేస్తారు కాంగ్రెస్ వాళ్ళు? 500 బోనస్ ఇస్తాం, 2500కు వడ్లు కొంటామన్నారు. పరిస్థితి ఏంటంటే 1800కి అమ్ముకుంటున్నారు ఇవాళ రైతులు. అయ్యో ఎందుకు అమ్ముతున్నారమ్మా 1800 కంటే? ఏమో ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కొనట్లేదు కదా బిడ్డ అంటుంది. నమ్మకం పోయింది ప్రజల్లో. 1800కి అమ్ముకునే పరిస్థితి వచ్చింది. నేను రైతు సోదరులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, తొందరపడి ఇవ్వకండి. మద్దతు ధర 2,203 రూపాయలు ఉంది, దాని మీద బోనస్ ఇస్తామని చెప్పిండ్రు. మీరు మార్కెట్లకు తీసుకురండి, ఈ కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచి మీ వడ్లకు ధర వచ్చే ప్రయత్నం మేము చేస్తాం. ఆరుగాలం కష్టపడి పండించిన పంటలు దయచేసి తక్కువ ధరకు అమ్ముకోవద్దని కూడా రైతులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. యువకులు, విద్యార్థులు దయచేసి గ్రామాల్లో ప్రజల్ని చైతన్యపరచండి. ఒకసారి ఆ వీడియోలు కూడా చూపిస్తా, వీలైతే మీ ఫోన్లలో కూడా పంపిస్తాం. ఇంటింటికి పోయి చైతన్యపరచండి. అవ్వ తాతలకు 4000 పెన్షన్ గురించి ఎట్లా చెప్పిండో కొన్ని పెట్టిపోయి చూద్దాం. ఏదో ఒకటి పెట్టు. 2 లక్షలు మాఫీ పెడతావా?
ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడి బ్యాంక్ పోయి 2 లక్షలు తెచ్చుకొని జనవరి డిసెంబర్ 9 నాడు నేను రాగానే మాఫీ చేస్తాను. ఇవాళ చంద్రశేఖరరావు ఏమనుకుంటుందంటే రుణమాఫీ చేసిన ఓట్లు నాకు పడతాయి. నేనేం చెప్తున్నా అంటే రుణమాఫీ అయిన వాళ్ళు అందరూ ఎంబడి మళ్ళీ 2 లక్షల రుణం తెచ్చుకొని డిసెంబర్ 9 నాడు నేను అవి మాఫ్ చేస్తా. కాబట్టి రైతులందరూ
అయినా అదే రుణమాఫీ అవుతుందా? అయినా మరి అదే ముచ్చట ప్రజలకు చెప్పుండి, రుణమాఫీ అయిన వాళ్ళంతా కాంగ్రెస్ కోటేది, కాని వాళ్ళంతా కారు గుర్తు కోటేది, మేము చేపిస్తాం మన మెడలు వచ్చి అని చెప్పుండి. బోనస్ చెప్పయ్యా, వడ్లని చెప్పిండు చూడు, ఏం చెప్పిండు ఇప్పుడు వడ్లు
మద్దతు ధరకు మించి 2500కు క్వింటాల్ పట్టుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అదేవిధంగా
పక్కన కూడా చెప్పిండు. మరి ఇప్పుడు 2500 ఇవ్వాలన్నా వద్దా? ఏం చెప్పిండు? ఈ మాట చెప్పి ఓటు చేయించుకున్నాడు. దుబ్బాక అంటే నమ్మలేదు, కానీ కొంత నల్గొండలో ఖమ్మంలో అటుపోగానే అటుపోగానే ఈ మాటలు చూసి నమ్మింది. నమ్మితే ఇలా కాంగ్రెస్ నట్టేట ముంచినటువంటి పరిస్థితి. ఈ విషయం మీద మనం ప్రజల్ని, రైతుల్ని చైతన్యపరచాలి. కేసీఆర్ ఉండగా రైతులకు ఏం చేసిండే? 10,000 రైతు బంధు ఇచ్చింది, రైతు బీమా ఇచ్చింది, 24 గంటల కరెంట్ ఇచ్చింది, చెరువులు బాగా చేసింది, చెక్ డ్యాములు కట్టిండు, నీ కూడలి వాగుల కాళేశ్వరం నీళ్ళను గలగల వారించిండు మన కేసీఆర్. మరి కాంగ్రెస్ వాడు ఏం చేసిండే? ఒక్క హామీ అయినా రైతులకు అమలు చేసిందా? 6 మాటలు చెప్పిండు కాంగ్రెస్ వాడు. 2 లక్షల రుణమాఫీ అన్నాడు, మోసం. 15,000 రైతు బంధు అన్నాడు, మోసం. వడ్లకు మక్కలకు 500 బోనస్ అన్నాడు, మోసం. కౌలు రైతులకు 15,000 ఇస్తా అన్నాడు, మోసం. వ్యవసాయ కూలీలకు 12,000 ఇస్తా అన్నాడు, మోసం. 24 గంటల కరెంట్ ఇస్తా అన్నాడు, మోసం. అన్ని మోసమే. ఇంకా చాలా ఉన్నాయి ఎంత చూపిస్తే కానీ మహాలక్ష్మి పెట్టమే అక్క చెల్లెలు.
దగ్గర నగలు ఉంటేనేమో పెళ్లి షాపులో ఇస్తున్నాడు, అవునా? అందుకే మా అక్కల కష్టాలు చూసి నగలు మా అక్క దగ్గర ఉంటే పిల్లల చదువులు, ఇంటి ఖర్చులు, పండుగ పూట చుట్టం వస్తే ఇంత మంచి చెడ్డ చూడడానికి ఉంటుంది. అందుకే ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినట్టుగా ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఆడబిడ్డల ఖాతాలో 2500 రూపాయలు ప్రతి నెల ఆడబిడ్డల ఖాతాలో వేయాలని.
మీ ఇంట్లో ఎవరికైనా మీ అమ్మకు వచ్చిందా బాబు? మీ అక్కకు వచ్చిందా బాబు? ఇది మోసం కాదా? మరి ఈ మోసం కాదు, మనం బుద్ధి చెప్పాలా వద్దా? మరి ఇవాళ గదే ముచ్చట చెప్పండి. గ్రామాల్లో మహిళల దగ్గరికి వెళ్ళి 2,500 రూపాయలు వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే కాంగ్రెస్ చేయండి, రానోళ్ళందరూ కారు చేయండి, మా కొత్త ప్రభాకర్ హరీష్ అసెంబ్లీలో వారి మెడలు వంచి 2,500 ఇప్పిస్తారని చెప్పండి. బీజేపీ రైతులు ఆ పని మనతో రైతు. అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్షంగా మనమున్నాం, పోరాడే పార్టీ మన బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ వారి మెడలు వచ్చి మనం ఇప్పించేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఆసరా పెన్షన్ ఎంత మంచిగా చెప్పిండ్రు.
2000 వస్తుంది కదా, వచ్చే నెల నీకు 4000 నీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల డిసెంబర్ 9 నాడు, డిసెంబర్ 9 నాడు పెద్దమ్మ 2000 కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు 4000 రూపాయలు పెన్షన్ వస్తుంది. ఎవరు అడుక్కునే పని లేదు. ఇంతకుముందు వచ్చింది చెప్పి నీ మనోడు వచ్చి నీ కాళ్ళు ఎక్కుతాడు, పెట్రోల్కు 500 1000 ఇద్దామని.
ఇప్పుడు రేవంత్ రెడ్డి చూస్తాను కాళ్ళందరికీ 4000 రాలే కదా, మరి ఎవరు వస్తాడు ఇప్పుడు? ఆయనే వస్తాడు ఇప్పుడు. 42 లక్షల మంది అవ్వాతాతల్ని మోసం చేసిండు 4000 పెన్షన్ ఇస్తాను. ఇంకా బాధ కలిగేది ఏంటంటే 4000 మాట దేవుడు ఎరుగు. దాని జనవరి నెలలో ఇచ్చే 2000 కూడా ఇవ్వకుండా మోసం చేసింది. ఒక నెల పింఛనే కొట్టింది, 4 నెలల జనవరి నెల పింఛనే కొట్టింది ముసలోళ్ళకి పాపం. మరి ఇగో ఇది కాంగ్రెస్ చేస్తున్న మోసం. ఇంకా అవ్వతాతలు ఓటేస్తారా కాంగ్రెస్ ఇప్పుడు చూసినాక? ఒక నెల పింఛన్ పోయింది. ఈ విషయాన్ని బీడీ కార్మికులకు, వృద్ధులకు, వితంతువులకు మీరు మా యువ మిత్రులు తీసుకెళ్లి చెప్పాలి. మరి మీకు మనకు కూడా మోసం చేసింది కానీ నిరుద్యోగ భృతి చూస్తారు ఒకసారి. ఇది ఎంత ఘోరం అంటే నిరుద్యోగ భృతిది. నేను మొన్న అసెంబ్లీలో అడిగినా, ఏమైనా నేను 4000 ఇస్తాను, ఎప్పటి నుంచి ఇస్తావు అని అడిగినా. అడిగితే ఆయన భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి గారు చేసి ఏమేమి 4000 ఇస్తామని యాడ చెప్పలేదు అంటాడు. చెప్పింది చూడండి, నిండు అసెంబ్లీలో భట్టి విక్రమార్క అబద్ధం ఆడింది కూడా మీరే చూడండి.
అదే విధంగా ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసి ఉద్యోగ ఉపాధి దొరకక నిరాశ చెందుతున్న నిరుద్యోగ యువకులకు ప్రతి నెల 4000 రూపాయల నిరుద్యోగ భృతిని ఇచ్చి నిరుద్యోగ యువకులను కాంగ్రెస్ పార్టీ ఆదుకుంటుంది.
बेरोजगार युवाओं के लिए हर महीने 4000 रुपए बेरोजगारी भत्ता हम कह रहे देंगे। हम ये निर्णय ले रहे हैं कि आपको मिलेगा और ये हम पूरा प्रयास करेंगे कि जल्दी से जल्दी अगर सरकार बने।
నిరుద్యోగ భృతి ఎప్పుడు ఇస్తారని అడుగుతా ఉన్నారు మిత్రులు. నేను నిరుద్యోగ భృతి 6 గ్యారంటీల్లో కానీ నేను దీంట్లో కానీ చెప్పలేదు. నేను ఉద్యోగాలు ఇస్తాను చెప్పి మీరు ఎలక్షన్ కావాలంటే యుద్ధం చేసుకుని మాట్లాడు.
చూసింది వాళ్ళ కోసం ఇంతకంటే జూతగాలి చూడండి ఉంటారు. ఈ బట్టబాజీ కాంగ్రెస్ వాళ్ళకి బుద్ధి చెప్పాలన్నా వద్దా? మీరు మెడలు వంచాలన్నా వద్దా? మీరు ఇప్పుడు ఇంత అబద్ధం ఆడినాక కూడా ఇంకోటన్నా కాంగ్రెస్ కోటేస్తే ఇక నిరుద్యోగ భృతి ఇస్తాడా? వాళ్ళకి అర్థమవుతుందా? బిడ్డ మేము మోసం చేసింది కనుకనే మా కాంగ్రెస్ ఓడగొట్టిందని వాళ్ళకి అర్థమయ్యేటట్టు ఈ ఎన్నికల్లో వాళ్ళకి గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది. కానీ ఒక విషయం ఉన్నది, మరి కాంగ్రెస్ వాళ్ళ విషయం అర్థమైంది, కానీ కాంగ్రెస్ ఓడగొడదామని బీజేపీకి తెలిసిందనుకోవాలన్నా పేదం దగ్గర పొయ్యిలో పడ్డట్టు. అదిగా ఈ కాంగ్రెస్ వాడు చూడబోయి అయితే వాడు బలిపోయి ఇద్దరు కలిసి ఆగం పడుతుంది. మరి ఇంకా జాగ్రత్తగా ఉండాలి. తెలంగాణ ప్రజలకు శ్రీరామ రక్ష మన బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. అదేవిధంగా తులం బంగారం.
షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మిలో ఈ రోజు 1,00,000 రూపాయలు వస్తున్నాయి. ఈ నెల అయితే 1,00,000, వచ్చే నెల మీరు తీసుకుంటే 1,00,000తో పాటు తులం బంగారం ఆడబిడ్డలకే ఇచ్చి
వచ్చిన అదే తులం బంగారం పెట్టినా. 50,000. ఇప్పుడు ఆడబిడ్డ ఎవరైనా పెళ్లి చేయాలంటే కళ్ళలో నీళ్ళు వచ్చే.